టీడీపీ అనుకుందాము.
ప్రజలకండి. వీళ్ళు అబద్ధాలు మాట్లాడడంలో మేము జవాబుదారీ కాదు.
టీడీపీకి ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పుడు పంతొమ్మిది ఎలక్షన్స్ లో ఎక్కడ నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఏంది ఈ విధంగా రాజ్యసభలో సభ్యులు లేకుండా అయిపోయారు.
ఎస్ ఎస్ ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పుడు, ఇదండి ఆశ గారు ఒక్క నిమిషం, ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పుడు ఇరవై ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా అసెంబ్లీలో కూర్చున్నాము. ఎన్ని అవమానాలను భరించి ప్రజల పక్షాన వచ్చి కూర్చున్నాం.
నేను అసెంబ్లీ గురించి చర్చించట్లేదు, అధికార ప్రతిపక్షాలు ప్రజల తీర్పుల గురించి మాట్లాడుతున్నా.
మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి వచ్చే ముఖం లేక ముఖం చాటేసి ఈ రోజు అన్ని అవాస్తవాలు మాట్లాడుతున్నారు బయట.
ప్రజా తీర్పు ఎప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది మనం క్లియర్ గా చెప్పలేము. మీరే శాశ్వతంగా ఉండరు, వైసీపీ శాశ్వతంగా ఉండరు. ప్రజల తీర్పు అనుగుణంగా ముందుకెళ్తారు.
ఆశ గారు, పరిస్థితి ఏ విధంగా ఉండండి, ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ మనం శిరస వహించవలసిందే.
ఫైవ్ ఇయర్స్ కళ్ళు మూసుకోండి, ప్రజల తీర్పు గురించి వెయిట్ చేయండి. రావు గారు ఒక నిమిషం. ఎస్ కృష్ణాంజనేయులు గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం. inews వీక్షకులకు కూడా నమస్కారం.
కృష్ణాంజనేయులు గారికి టూ టాపిక్స్ అండి. ఒకటేమో నిన్న జరిగినటువంటి శ్వేతపత్రం గురించి, ఎక్సైజ్ పాలసీ సంబంధించి. అదేవిధంగా ఢిల్లీలో ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు జంతర్ మంతర్ వద్ద సింబాలిక్ ధర్నా అని చెప్పేసి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం అక్కడ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా మాట్లాడుతున్నాం. ఇంత హింస జరుగుతోంది, చూడండి ఫోటోలు చూడండి, ఆ వీడియోలు చూడండి, మీకు తెలియట్లేదా అంటూ కూడా నేషనల్ మీడియా అందరికీ కూడా నిన్న చెప్పినటువంటి సందర్భాలు మనకు కనిపించాయి. ఏంటి ఏ విధంగా చూడొచ్చు? ఇటుపక్క మనకి వైసీపీ ప్యానల్ మెంబర్స్ ఏం చెప్తున్నారంటే మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యం, ఎందుకు అసెంబ్లీ సెక్షన్స్ రాకుండా ఇప్పుడు వెళ్తున్నారంటే ప్రజల ప్రాణాలు ముఖ్యం, మాకు ఒక్కరోజు డిలే అయినా ఇంకెంతమంది చనిపోతారనే భయంతోనే ప్రజల ప్రాణాలు మెయిన్ ప్రయారిటీగా పెట్టుకున్నాం మేము అని చెప్తున్నారు.
గత ప్రభుత్వ హయాంలో మద్యానికి సంబంధించినటువంటి విషయంలో మద్యము అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు సంబంధించినటువంటి ఆ వాళ్ళు దీంట్లో అక్రమాలు చేశారు, అన్యాయాలు చేశారనే దానికన్నా కూడా అందరూ చేయటానికి అవకాశం కూడా లేదండి గత ప్రభుత్వ హయాంలో. నాకు తెలిసి అయితే కేవలం జగన్మోహన్ రెడ్డి, కొద్ది మంది విజయసాయి రెడ్డి ఇలాంటి వాళ్ళు, మిథున్ రెడ్డి ఇలాంటి కొద్ది మందికి మాత్రమే ఈ పరిమితమైంది ఈ విధమైనటువంటి అవినీతి చేయటం కూడా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మొన్న ఎన్నికల్లో నూట
మార్గాన్ని ఏకంగా స్కామ్లోనే ఉన్నారుగా.
నేననేది వాళ్ళు ఆర్గనైజ్డ్ గా కొద్ది మంది మాత్రమే ఆ మొత్తం సంపద ఒక చోటకు వచ్చేటువంటి విధంగా ప్రణాళిక రూపొందించారు జగన్. ఐదేళ్ల కాలంలో మద్యంకు సంబంధించినటువంటి అక్రమాలు, ఇసుక మైన్స్ వీటికి సంబంధించినటువంటి ఈ అక్రమాల మీద ప్రజలకు ఒక క్లారిటీ ఉందండి. మీరు మొన్న ఎన్నికల్లో ఐదేళ్లలో వాళ్ళు నూట యాభై ఒక్క సీట్లకు గాను ఐదేళ్లు చేసినటువంటి తప్పులు మధ్యలో ఐదు పోయి పదకొండు మిగిలినటువంటి మాట వాస్తవం కదా. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే వన్ సైడ్ గా ఓట్లు వేసినటువంటి వర్గాల్లో మద్యం తాగేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఏ కులమైనా కానివ్వండి, మద్యం తాగేవాళ్ళు మొత్తం వైసీపీకి వ్యతిరేకంగా చేశారు. ఎందుకు అనంటే ఇప్పుడు వీళ్ళ ఇష్టారాజ్యంగా ఏ పడితే అవి చీపు సంబంధించినటువంటిది వాళ్ళకి ప్రజలకు పోస్తే, దానికి రేట్లు పెంచితే, దానికి అనేకమైనటువంటి భాష్యాలు చెప్తే ప్రజలు దాన్ని తిరస్కరించినటువంటి పరిస్థితి. రెండోది ఏంటి, మద్యానికి సంబంధించినటువంటి తయారీదారులు లేకపోతే దానికి సంబంధించి ప్రభుత్వానికి సప్లై చేసేవాళ్ళు అన్ని వాళ్లే వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తే ప్రజలు ఇవన్నీ గమనించారు.
బూమ్ బూమ్
ఈ రోజున శ్వేతపత్రం రిలీజ్ చేశారు, కానీ ప్రజలైతే తీర్పు ఇచ్చేశారు ఆల్రెడీ. ప్రజల తీర్పులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పు చేసింది అని నిర్ణయించి ప్రజలు ఆ విధమైనటువంటి తీర్పు ఇచ్చారు. కానీ ఇప్పుడు శ్వేతపత్రాలు అవసరమే. ఎందుకు అని అంటే ఇప్పుడు ఈ శ్వేతపత్రాలు తేలింది ఏంటి, మూడు వేల నూట పదమూడు కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయి, ఒక పద్దెనిమిది వేల కోట్ల రూపాయల ప్రజాధన దుర్వినియోగం జరిగింది. ఈ విధమైనటువంటి ఆధారాలతో సహా మొత్తం అక్రమాలకు సంబంధించిన ఆధారాలు తీసుకొని అప్పుడు ప్రభుత్వంలో ఎవరు దీనికి సంబంధించినటువంటి బాధ్యులు, ముఖ్యమంత్రి, అప్పుడు మంత్రుల, అదే విధంగా అప్పుడు ఉన్నటువంటి అధికారుల, వీళ్ళని ఇప్పుడు ప్రజా కోర్టులో ప్రజలు శిక్షించారు, తీర్పిచ్చేశారు. రేపొద్దున కోర్టు ముందు నిలబెట్టి వీళ్ళకి ఖచ్చితంగా శిక్షలు పడేటువంటి విధంగా చూడాల్సినటువంటి బాధ్యత. అయితే ఇందాకటి నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు డాక్టర్ గారు పేరు మర్చిపోయాను, సారీ, ఆ డాక్టర్ గారు ఒక మాట అంటున్నారు కదా, ఏమంటున్నారు?
ఎస్ రావు గారు.
ఏమండి, ఆ వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుల కోసం కదా వాళ్ళని పట్టుకోమని కదా చేసే చేయాల్సింది, లేకపోతే అప్పుడే ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని. నేనేమంటానంటే ఇప్పుడు మద్యం కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు ఎలా ఉండబోతున్నాయో ఏంటని అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకు అంటే ఈడీ దర్యాప్తు చేయాలి, సిబిఐ దర్యాప్తు చేయాలంటున్నారు. ఎవరు చేయాల్సింది? ఇది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఎందుకు ఈ మాట చెప్పంటే డాక్టర్ గారు ప్రస్తావన చేశారంటే, మొన్న వివేకానంద రెడ్డి హత్య కేసులో దర్యాప్తు చేసింది కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సిబిఐ. ఆ సిబిఐ ఐదేళ్లలో ఏం తేల్చలేదండి. ఏం తేల్చకనే అది నత్తనటకం సాగి ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ఎందుకు అని అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి అనైతికమైనటువంటి బంధం వల్ల ఆ విధంగా. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి నిన్న ధర్నా చేశాడు. ఈ రోజున ఇంకా రెండు మూడు రోజులు ఢిల్లీలో ఉంటున్నారట. అఫీషియల్ గా ప్రధానమంత్రి అదే విధంగా హోంమంత్రి వీళ్ళ అపాయింట్మెంట్ అడిగాడు, ఇస్తారో లేదో తెలియదు. అనా అనాఫిషియల్ గా కలుస్తారేమోనని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ఆ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొన్న జరిగినటువంటి ఎన్డీఏ స్పీకర్ ఓం బిర్లాకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చింది. మాకున్నటువంటి రాజ్యసభ లోక్సభకు సంబంధించినటువంటి పద పదిహేను మంది ఎంపీలు మేము ఎన్డీఏకే మద్దతు ఇస్తామని జగన్ జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పుకున్నాడు. కాబట్టి ఈ బంధం అక్కడ ఢిల్లీలో కనపడుతుంది, ఇక్కడేమో ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎన్డీఏ ఉంది. వీళ్ళు శ్వేతపత్రాలు రిలీజ్ చేసి ఏం చేసినా ఈడీఓ సిబిఐ దర్యాప్తు చేయాలంటే ఎవరు పర్మిషన్ ఇవ్వాలి? అమిత్ షా పర్మిషన్ ఇవ్వాలి.
సిబిసిఐడి అంటున్నారు కదా ఇప్పుడు మద్యానికి సంబంధించి కూడా నిన్న
సిబిసిఐడి ఏం చేస్తే, సిబిసిఐడి కాదండి ఈడీ దర్యాప్తు కావాలంటున్నారు వీళ్ళు. నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి దాంట్లో
సిబిసిఐడితో పాటు ఈడీ కూడా ఉండాలి అంటున్నారు, ఎందుకంటే డబ్బులు ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి.
ఆ ఉండాలి అంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే అందుకనే ఇప్పుడు ఈడీ దర్యాప్తు కావాలంటే ఇక్కడ ప్రభుత్వం ఓకే ఎన్డీఏ, మరి అక్కడ ప్రభుత్వం సంగతి ఏంటి? కేంద్రంలో ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ జగన్మోహన్ రెడ్డితో సంబంధాలు పెట్టుకుంటే మరి వీళ్ళకి ఈడీ వస్తుందా రాదా? ఎందుకు ఈ అనుమానం వచ్చిందంటే నేను చెప్తాను.
కృష్ణాంజనేయులు గారు, మీరు చెప్తూ ఉంటే ఒక డౌట్ వస్తూ ఉంది.
ఇప్పుడు
గతంలో సిబిఐ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఇదే వివేక హత్య సంబంధించి మన టాపిక్ కాకపోయినా వచ్చింది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు లేదంటే ఇటువంటి ఊహాగానాలు వచ్చినప్పుడు బడ్జెట్ అనౌన్స్ చేసి, అంటే బడ్జెట్ జరిగిన రోజు ప్రొద్దుటే బడ్జెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఈవినింగ్ ఈవినింగ్కే ఢిల్లీ వెళ్లారు సీఎంగా జగన్మోహన్ రెడ్డి. అక్కడ జరిగినటువంటి పరిస్థితులు ఇవన్నీ తర్వాత అక్కడ హోల్డ్ అయ్యారు.
ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్తానండి, మద్యానికి సంబంధించినటువంటి మద్యానికి సంబంధించినటువంటి అంశమే చెప్తా.
ఆ తర్వాత హాస్పిటల్ వాళ్ళ మమ్మీ ఉన్నారని చెప్పేసి అక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి జనం ఏకంగా కూలర్స్, కార్పెట్స్ అన్ని పెట్టుకుని అక్కడే ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఇవన్నీ చూసే ఉన్నాం.
ఇప్పుడు మద్యానికి సంబంధించినటువంటిదే ప్రత్యక్షమైన ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు శ్వేతపత్రంలో రిలీజ్ చేసిన దాంట్లో మూడు వేల నూట పదమూడు కోట్లు అక్రమాలు జరిగాయని వీళ్ళు తేలిస్తే, వాస్తవంలో దాని ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయి, మూడు వేలు కాదు అని బీజేపీ అంటుంది. నిన్న అసెంబ్లీలో కూడా అన్నది.
అవును.
మీరు గమనిస్తే ఖచ్చితంగా ఆరు నెలల ముందు, ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, ఆవిడ పురంధేశ్వరి బాధ్యతలు తీసుకున్న వెంటనే ఆంధ్రప్రదేశ్ లో అసలు మద్యం అక్రమాలకు సంబంధించి ఆదాన్ డిస్టలరీ దగ్గర నుంచి ఆ విజయసాయి రెడ్డి, అదే విధంగా మిగతా మిథున్ రెడ్డి, వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఎక్కడెక్కడ అక్రమాలు జరిగాయి ఏంటి అని ఆధారాలతో సహా తీసుకెళ్లి వాళ్ళ ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళ ప్రభుత్వానికి ఇచ్చారండి. ఇచ్చి సిబిఐ ఈడీ విచారణ జరిపించమని ఇచ్చారు. ఇది జరిపిందా? గతంలో ప్రభుత్వం వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు శ్వేతపత్రాలు రిలీజ్ చేయటం కాదు, అయితే గత పదేళ్ల నుంచి వాళ్ళ ప్రభుత్వం అప్పుడే అంతే, వాళ్ళు వాళ్ళ బీజేపీ అధ్యక్షురాలు ఇస్తేనే దిక్కు లేదు.
ఒకవేళ ఎంక్వైరీలు అన్నా సరే యథా రాజా తథా ప్రజ అనే విధంగానే ఉంటుందంటారు. ఎస్, మాట్లాడదాం. ఎస్, దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో మరొక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.